కువైట్లో ఇది లేకుంటే గోవిందా గోవిందానే. ఇంకా మామూలుగా పారిపోయి ఇంటికి పోయినా కానీ ఇండియా పోయినా కానీ మళ్ళీ రావచ్చు, వేరే అకౌంట్ మీద రావచ్చు నువ్వు, వేరే వీసా మీద రావచ్చు నువ్వు. మందికి అయితే అపోహ అయితే ఉంటుంది, కువైట్లో వచ్చినాక పాస్పోర్ట్ తీసుకుంటారా తీసుకోరా అని. ఈరోజు అయితే ఈ వీడియో అయితే క్లారిటీగా చెప్తాను వినండి. మన వాళ్ళ దగ్గరే ఉండేది పాస్పోర్ట్ అయితే. మళ్ళీ ఉండ ఉండంగా ఏం చేశారంటే మన వాళ్ళు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఉండ ఉండంగా ఏం చేశారంటే మన వాళ్ళు ఇక్కడ ఇండియా నుంచి కువైట్ నుంచి పారిపోవడం చేస్తాను అట్లా చేస్తున్నారు. అందుకు ఈ కువైట్ వాళ్ళు భయపడేసి అయితే వాళ్ళ మన ఇండియా వాళ్ళు కానీ ఏ దేశం వాళ్ళైనా పాస్పోర్ట్లు తీసుకుంటూ వస్తానంట అప్పటి నుంచి. ఇంటికి పోవాలి అనుకునేవా పాస్పోర్ట్ నీ దగ్గర ఉంటే వెళ్ళిపోవాలి స్ట్రైట్గా అంతే. అది కాదు నేను బయటికి పోయి పని చేసుకుంటా అంటే అదేం కుదరదు ఇక్కడ. అనుకోండి, ఎగ్జాంపుల్ మన దగ్గరే పాస్పోర్ట్ ఉంది అనుకో, పాస్పోర్ట్ ఉండింది నేను నా దగ్గరే ఉందనుకోండి, నా దగ్గరే ఉంది ఇప్పుడు పాస్పోర్టు, నేను బయటికి పోయినా పారిపోయినా బయటి బయటికి చక్కగా ఇంటికి పోవాలి కానీ, అదే ఇండియాకి పోవాలి కానీ, ఏ దేశం అయినా వాళ్ళ దేశానికి పోవాలి కానీ బయట పని మాత్రం చేసుకోకూడదు ఎప్పుడైనా. బయట పని చేసుకున్నామంటే కన్నా ఈ పోలీసు వాళ్ళు దొరికినారంటే కన్నా పెద్ద ఇష్యూ అవుతుంది, మళ్ళీ ఫింగర్ వేసేది పంపిస్తారు ఖచ్చితంగా. చెప్తున్నా ఎవరైనా కానీ పాస్పోర్ట్ మీ దగ్గర ఉంటే స్ట్రైట్గా ఇంటికి ఇంటికి పోండి, తర్వాత వేరే వీసా మీద రావచ్చు. ఈ ఉండి పని చేస్తున్నావు అంటే మీ కర్మంగా. మా అన్న ఉన్నాడు, మా మామ ఉన్నాడు ఉంటే అవన్నీ కుదరవు. వాళ్ళ దగ్గర పోలీసు వాళ్ళు పట్టుకున్నారంటే కన్నా ఫింగర్ వేసి ఖచ్చితంగా ఇంటికి పంపించారు. మామూలుగా పారిపోయి ఇంటికి పోయినా కానీ ఇండియాకి పోయినా కానీ మళ్ళీ రావచ్చు, వేరే అకౌంట్ మీద రావచ్చు నువ్వు, వేరే వీసా మీద రావచ్చు నువ్వు. దగ్గర నమ్మకంగా పనిచేస్తాడు అనే వాళ్ళైతే తీసుకోరు సామాన్యంగా పాస్పోర్టు. ఇంకా వాళ్ళు వచ్చాంచి భయపడతా అలా ఇలా ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు పాస్పోర్ట్ కువైటోడు. అదే పాస్పోర్ట్ కన్నా పోయిందనుకో చాలా ప్రాసెస్ ఉంటుంది ఇక్కడ. పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేయడం, మళ్ళీ ఎంబసీ అప్లికేషన్ పెట్టుకోవడం, మనం వాళ్ళు ఇంటికాడ పోయి ఎంక్వైరీ చేయడం, చాలా చాలా ఉంటుంది ప్రాసెస్. అందుకే పాస్పోర్ట్ అయితే దగ్గరే ఖచ్చితంగా పెట్టుకోవాలి ఎప్పుడు ఎప్పుడు కాదు, భద్రంగా పెట్టుకోవాలి ఎప్పుడైనా కానీ.